అందరికీ నమస్తే. అన్నా చెల్లెలి అనుబంధం, జన్మ జన్మల సంబంధం, జాబిలమ్మకిది జన్మదినం, కోటి తారకల కోలాహలం. అన్నయ్య దిద్దిన వర్ణాలు అన్నీ అరచేతిలోన అరివిల్లై, గోరింట పండగ మా ఇంట పండగ. ఈ పాట గత 10 సంవత్సరాలుగా కల్వకుంట్ల కవితమ్మ గారు వాళ్ళ కుటుంబంలో ఆ రకంగా ఉన్నారని, అంత అన్యోన్యంగా ఉన్నారని మనం అనుకున్నాం. కానీ ఇది నాణ్యానికి ఒక సైడ్ మాత్రమే. ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితోని ఈ దోస్తానా చాలా అయిందో, అప్పుడే కుటుంబం నుంచి ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని, అన్న కావచ్చు, తల్లి కావచ్చు, చెల్లి కావచ్చు, అయ్యే కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కంటే అయ్యే లేడు అనుకోండి, ఈ రకంగా కుట్రలు అన్నీ కుంపట్లు పెట్టి తోబుట్టువుని కూడా ఈరోజు గెంటేసే పరిస్థితి తీసుకొచ్చిండు మన కల్వకుంట్ల డ్రామారావు. ఇన్ని రోజులు ఈ 10 సంవత్సరాలు ఈ రకంగా అనుకుంటే ఇప్పుడు ఆమె పరిస్థితి ఎట్లా అయిందంటే, అదే సినిమాలో సేమ్ సినిమా ఒకటే, పాటలు వేరు, గోరింటాకు సినిమా అనుకుంటా. ఆ సినిమాలో ఇన్ని రోజులు కవితమ్మ పరిస్థితి అన్నా చెల్లెలి అనుబంధం లేకుంటే ఇప్పుడు ఎట్లయిందంటే, ఎడారిలో కోయిలా ఏది నీ పాట, తుఫానులో దీపమై మిగిలావి పూట, ఎడారిలో కోయిలా ఏది నీ పాట, తుఫానులో దీపమై మిగిలావి పూట, చుట్టూర సంద్రంలా చుట్టేసే కన్నీరు, ఓ కాగితం పడవల్లే నిలిచావి పూట, ఎడారిలో కోయిలా ఏది నీ పాట, తుఫానులో దీపమై మిగిలావి పూట అన్న చందంగా మారింది కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి కుమార్తె కల్వకుంట్ల కవితమ్మ గారి పరిస్థితి అని మాత్రం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఈరోజు కవితమ్మ గారు మీడియాతో చిట్చాట్ చేస్తూ అనేక విషయాలను అయితే ఈరోజు ఆమె పత్రికా మిత్రులతోని స్పందించడం జరిగింది. మరి ముఖ్యంగా నేను నా తండ్రికి రాసినటువంటి అంతర్గతంగా నేను చాలాసార్లు వివిధ అంశాల మీద నా అభిప్రాయాల్ని, నా సలహాల్ని, నా సూచనల్ని ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా మా అయ్య ఏమన్నా లోటుపాట్లు చేసినా, ఏమన్నా తప్పులు చేసినా, ఏదన్నా మంచి పని చేసినా నేను ఒక బిడ్డగా అత్యంత చనువుతోని మా డాడీకి అనేక సందర్భాల్లో నేను లేఖలు రాసేదాన్ని. అదేవిధంగా ఈసారి కూడా నేను మా అయ్యకు లేఖ రాస్తే మరి ఎవరో లీకు వీరులు, గ్రీకు వీరులు ఒక బిడ్డ తండ్రికి రాసుకున్నటువంటి ఉత్తరాన్ని బయటికి పెట్టారు. పార్టీ పరువుతో పాటు కుటుంబ పరువును కూడా రోడ్డు మీద వేసారు అని చెప్పి ఈమె ఈరోజు అనేక విషయాలను అయితే ఆమె మీడియా ప్రతినిధులతో మాత్రము చిట్చాట్ ద్వారా పంచుకోవడం అయితే జరిగింది. మరి ముఖ్యంగా మరి ఏదైతే నేను ఒక ఇంటి ఆడబిడ్డను, సుదీర్ఘకాలంగా తెలంగాణ ఉద్యమంలో మా అయ్యతో పాటు తెలంగాణ జాగృతి పేరు మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అనేక సభలు, సమావేశాలు ఏర్పాటు చేసి తెలంగాణ ఉద్యమంలో నా వంతు కృషి చేసిన, మరి నా మీద ఈరోజు ఇంత అబండాలు ఎందుకు మోస్తున్నారు, ఎందుకు నన్ను ఈరోజు ఈ రకంగా నా మీద దుష్ప్రచారాలు చేస్తున్నారని కూడా ఆమె తన ఆవేదననైతే వెల్లబుచ్చింది. మరి దీంతో పాటు ఢిల్లీ లిక్కర్ స్కామ్ విషయంలో కూడా, ఢిల్లీ లిక్కర్ స్కామ్ సందర్భంగా కూడా నన్ను అరెస్టు చేసినప్పుడు ఎటువంటి ఏ చిన్న నా అరెస్టు సందర్భంగా ఎక్కడ చిన్న రస్తారోకోలు కానీ ధర్నాలు కానీ ఏమి చేయకుండా, అడ్డుకునే ప్రయత్నం కూడా చేయకుండా మేము సంపూర్ణంగా మీకు మద్దతు ఇస్తాం అని నన్ను అరెస్టు చేస్తుంటే కూడా నా కారు పక్కన నిలబడి పకపక నవ్వినటువంటి నాయకులు ఎవరు అనేటటువంటి విషయాలను కూడా ఆమె ఈరోజు ప్రస్తావించడం జరిగింది. దాంతోపాటు విదేశాల్లో నుండి సోషల్ మీడియాను రన్ చేసుకుంటా నా వ్యక్తిగత విషయాలను నన్ను ఇబ్బందులకు గురి చేసే ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. ఏదైతే మనం చూస్తాం, ఈ కల్వకుంట్ల దొంగరాముడు అధికారం కోల్పోయిన తర్వాత ఈ తెలంగాణ రాష్ట్రంలో కొన్ని వందల యూట్యూబ్ ఛానళ్ళని ఈరోజు కొనుక్కొని కొన్ని కోట్ల రూపాయలు ప్రతి నెల వాడు ఆ ఛానళ్ళకు జీతాలు ఇచ్చుకుంటా గత సంవత్సరం కాలంగా ఏదైతే ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి అనేక సంక్షేమ పథకాల మీద విషం కక్కించడానికి దుబాయ్ కావచ్చు, అమెరికా కావచ్చు, సింగపూర్ కావచ్చు, మలేషియా కావచ్చు, జపాన్ కావచ్చు, ఇట్లా వివిధ దేశాల నుంచి సోషల్ మీడియా ప్లాట్ఫారాల మీద ఈ ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోయడమే కాకుండా తన తోబుట్టువు, తన రక్తాన్ని పంచుకొని పుట్టినటువంటి నన్ను కూడా, నా వ్యక్తిగత స్వేచ్ఛను కూడా హరించే విధంగా నా వ్యక్తిత్వాన్ని దెబ్బతీసే విధంగా కూడా ఈరోజు అక్కడి నుంచి రాతలు రాయించి శునకానందం పొందేటటువంటి దుర్మార్గుడెవడు, దుష్టుడెవడు, దీని వెనకాల ఎవడున్నాడు అనేటటువంటి విషయాన్ని కూడా ఆమె సూటిగా పేరు తీసుకోకుండా వాళ్ళ అన్నని బాణం కొట్టే విధంగా మాత్రం ఈరోజు చెప్పిందని మాత్రం చెప్పుకోవచ్చు. మనం కూడా చూస్తాం, ఏదన్నా లంగ పని దొంగ పని ఎవడన్నా మన పక్కన ఉండి చేస్తే మూతి మీద నాలుగు సప్పరించన్నా, ఇటువంటి లంగ పని చేయకు, ఇటువంటి దొంగ పని చేయకు అని చెప్తాం మన దగ్గర ఉంటే. కానీ ఈ దుర్మార్గుడు మాత్రం ఈ దేశం నుంచి మనం కూడా గతంలో చూసినాం, ఏదో రామ్ గోపాల్ వర్మ ఒక పోర్ను సినిమా తీస్తే మన ఇండియన్ చట్టం ప్రకారం, ఇండియన్ లా ప్రకారం ఇక్కడ ఆ సినిమాని రిలీజ్ చేయొద్దంటే వాడు ఎక్కడనో యూరోప్ కంట్రీలోకి వెళ్ళి ఎక్కడైతే పర్మిషన్ ఉంటుందో అక్కడ వెళ్ళి ఆ సినిమాని వాడు వెబ్సైట్ ద్వారా ఏ రకంగా అయితే రిలీజ్ చేసిండో, ఈరోజు కూడా ఈ దేశంలో ఉండి, ఈ రాష్ట్రంలో ఉండి ఏమన్నా ప్రభుత్వం మీద కావచ్చు, ఇంకా ఇక్కడ ఉన్నటువంటి ఆడబిడ్డల మీద కావచ్చు, ఏదన్నా నోటికి ఎంత వచ్చినట్లు ఎట్లా పడితే అట్లా తప్పుడు ప్రచారం చేస్తే ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం బొక్కలిరిచి జైల్లో కూర్చుని పెడుతుంది అని చెప్పి విదేశాల నుంచి తన దగ్గర ఉన్నటువంటి డబ్బు మదంతోని ఈ రకంగా ప్రభుత్వం మీద ఏ రకంగా అయితే దుష్ప్రచారం చేపిస్తున్నాడో అదే మీడియాని ఉపయోగించి వాళ్ళ చెల్లెల మీద కూడా ఈరోజు దుష్ప్రచారం చేపిస్తున్నాడు దుర్మార్గుడు అని కూడా కవితమ్మ గారు చెప్పడం జరిగింది. మనం కూడా, నేను గతంలో కూడా పదే పదే చెప్పిన, నీకు దమ్ము ధైర్యం ఉంటే కేసీఆర్, KTR ఈ రాష్ట్రంలో నుంచి నీవు సోషల్ మీడియాను రన్ చేయి. ఎక్కడనో దుబాయ్ నుంచి, లండన్ నుంచి వేరే వేరే దేశాల్లో పెట్టి నడిపించడం కాదు. నీవు నిజంగానే మొగోనివి అయితే, నీకు నిజంగానే సిగ్గు శరం సీములు ఎత్తుర దమ్ము ధైర్యం ఉంటే ఈ హైదరాబాద్ నుంచి తెలంగాణ రాష్ట్రం వేదికగా తీసుకొని కొట్లాడని చెప్పినాం. కానీ ఈ రండగాడు, ఈ ఆడంగోన్లాగా విదేశాల నుంచి సోషల్ మీడియా ప్లాట్ఫారాలు పెట్టి నడిపిస్తున్నారు. మేము కూడా గత 10 ఏళ్ళు ప్రతిపక్షంలో ఉన్నాం. మీ అయ్యా నీవు ఎన్ని దొంగ కేసులు పెట్టినా, ఎన్ని లంగ కేసులు పెట్టినా, మా మీద ఎంత అణిచివేయాలని చూసినా కానీ ఇక్కడనే నీవు పెట్టిన కేసులను అన్నింటిని ఎదుర్కొని కూడా అనేక సంస్థలు ఇక్కడ నుంచి పనిచేసినాయి. కానీ ఈ రకంగా కుట్రలు కుతంత్రాలు కూడా మేము ఏ రోజు పన్నలేదని మరొకసారి కల్వకుంట్ల డ్రామారావుకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ఇంకొక విషయం ఏమంటున్నదంటే కవితమ్మ గారు, ఎప్పుడైతే ఫార్ములా ఈ ఫార్ములా కేసులో కల్వకుంట్ల డ్రామారావుకు, కల్వకుంట్ల KTRకు నోటీసులు, ఈడీ నోటీసులు ఇస్తే అనేక ఛానళ్ళు కావచ్చు, అనేక వాళ్ళ దగ్గర ఉన్నటువంటి మీడియా ఛానళ్ళు కావచ్చు, ప్రెస్ మీట్లు పెట్టి వాళ్ళ నాయకులు కావచ్చు, కింద స్థాయి లీడర్ నుంచి ఎమ్మెల్యేల వరకు కూడా చాలా రస్తారోకోలు, నిరసనలు తెలియజేయడం చేసిండ్రు. మరి ఈరోజు కాళేశ్వరం కమిషన్ కేసీఆర్ గారికి నోటీసులు ఇస్తే మరి ఎందుకు ఒక్కడు స్పందించడం లేదు? ఎందుకు ఒక్కడు ఈ విషయం మీద ప్రెస్ మీట్ పెట్టడం లేదు? మరి దీని వెనకాల ఏం జరుగుతుంది? దీని వెనకాల కుట్రదారులు ఎవరు? కుతంత్రాలు ఎక్కడికి వెళ్ళి వస్తున్నాయి? ఏం జరుగుతుంది అనేటటువంటి విషయాల్ని కూడా ఈరోజు కల్వకుంట్ల కవితమ్మ గారు అయితే బయట పెట్టడం జరిగింది.
అదేవిధంగా కేసీఆర్ మాత్రమే మా నాయకుడు, మరి ఆయన నాయకత్వాన్ని కొంతమంది దొంగిలించాలని చూస్తున్నారు, పార్టీని కూడా ఆయన బతికుండంగానే గుంజుకోవాలని చూస్తున్నారు. ఏదైతే ఎన్టీ రామారావు గారు బతికుండంగానే ఆయన పార్టీని, ఆయన పదవిని గుంజుకొని ఆయనను ఏ రకంగా అయితే మానసిక క్షోభకు గురి చేసి ఆయన చావుకు కారణం ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా అయినరో, ఈరోజు కూడా కల్వకుంట్ల రామారావు తన తండ్రి నాయకత్వాన్ని గుంజుకోవాలి, ఎప్పుడు నేను పార్టీ పగ్గాలు చేపట్టాలని చూస్తున్నారు. కానీ నీ పప్పులు ఉడకవు. నేను కూడా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి రక్తాన్ని వంచుకొని పుట్టిన, నాకు కూడా ఆ పార్టీ మీద సంపూర్ణ మద్దతు ఉంది, సంపూర్ణ ఆ పార్టీ మీద నాకు కూడా హక్కులు ఉన్నాయని చెప్పి కూడా ఆమె ఈరోజు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఆ రోజు బీజేపీ ప్రభుత్వం నన్ను అరెస్ట్ చేసి తీహార్ జైల్లో పెడితే బీజేపీతోని బీఆర్ఎస్ పార్టీని అందుట్లో కలపాలే, మెర్జ్ చేయాలి, విలీనం చేయాలని రాయబారం నడిపింది వాడు. 100కు జగమెరిగిన సత్యం. 4.5 కోట్ల తెలంగాణ ప్రజల సాక్షిగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ 8 ఎంపీ స్థానాలు గెలిచిందంటే కూడా ఆ రోజు వీళ్ళు నడిపినటువంటి డ్రామాలు, నాటకాలు. ఒక చిన్న ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో కల్వకుంట్ల కవితమ్మ గారిని 6 నెలలు తిహార్ జైల్లో పెట్టింది. కానీ మరి కాళేశ్వరం కేసు కావచ్చు, మిషన్ కాకతీయ, మిషన్ భగీరథ, అదేవిధంగా ఈ ఫార్ములా కేసు కావచ్చు, అనేక కేసులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి మీద, కల్వకుంట్ల డ్రామారావు అలియాస్ కేటీఆర్ మీద ఈడీ, సిబిఐ కేసులు బుక్ అయితే ఈ రోజు కూడా వాళ్ళ మీద ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? మరి బీజేపీతోని ఏ రకంగా మీరు రహస్యంగా ఒప్పందాలు పెట్టుకున్నారో ఇవన్నీ కూడా బహిర్గతం కావాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉన్నది అనేటటువంటి అనేక విషయాల మీద అయితే ఆ రోజు ఈరోజు ఆమె అయితే తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఒక ఆడబిడ్డ మీద ఈ రకంగా మీరు కుట్రలు చేసి కుతంత్రాలు చేస్తే నామరూపాలు లేకుండా పోతారు, నాశనం అయిపోతారు. ఆడదాని ఉసురు తగిలినోడు ఎవడు బాగుపడ్డట్టు చరిత్రలో కూడా లేదు. పక్కల్లో వీళ్ళ దోస్తుని చూసినాం, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తన అధికారం కోసం తల్లిని చెల్లిని కూడా ఏడిపించి వాళ్ళని బజారుకిడిస్తే యావత్ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు వాళ్ళని కూడా జగన్మోహన్ రెడ్డికి అధికారం దూరం చేసి ఆయనను కూడా బజార్ మీదకి ఈడ్చినటువంటి చరిత్ర మనం మర్చిపోకూడదు. మరి ఆ రకంగానే నన్ను కూడా చేసిండ్రని చెప్పి కూడా ఈరోజు కల్వకుంట్ల కవితమ్మ గారు తన ఆవేదనను అయితే వెల్లబుచ్చడం జరిగింది. అదేవిధంగా మరి కేసీఆర్ మాత్రమే మా నాయకుడు అని అంతిమంగా అయితే కల్వకుంట్ల కవితమ్మ గారు ఈరోజు చెప్పడం జరిగింది. కేసీఆర్ గారే మా నాయకుడు అని చెప్తే మరి కవిత ఎవరి మీద యుద్ధం చేస్తున్నది అంటే ఖచ్చితంగా KTR గారి మీద యుద్ధం చేస్తున్నది. మనం చూస్తాం గతంలో కూడా, నేను గత 6 నెలలుగా చెప్తున్నా, కల్వకుంట్ల కవితమ్మ గారు చేసినటువంటి అనేక కార్యక్రమాలను బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి official social media, T news కావచ్చు, నమస్తే తెలంగాణ కావచ్చు, అదేవిధంగా తెలంగాణ టుడే కావచ్చు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఫేస్బుక్ కావచ్చు, ట్విట్టర్ కావచ్చు, యూట్యూబ్ కావచ్చు, ఏ ప్లాట్ఫారం మీద కూడా కల్వకుంట్ల కవితమ్మ గారికి సంబంధించినటువంటి కార్యక్రమాలను ప్రత్యక్ష ప్రసారం చేయలేదు. ఆమె ఏదో ఇంత కంటి తూర్పు చర్యలుగా చిన్న చిన్నగా లోపల పేజీలలో, 4వ పేజీలలో, 5వ పేజీలలో ఆమె వార్తలను ప్రచురం చేసినటువంటి చరిత్ర కూడా మనం చూసినాం. ఈ రకంగా గత 6-7 నెలలుగా కల్వకుంట్ల కవితమ్మ గారి మీద కుట్రలు అనుకుంటా, కుతంత్రాలు చేసుకుంటా అంతిమంగా ఆమెని రాజకీయంగా తొక్కియడానికి కూడా మీరు కారణమైనటువంటి మాట వాస్తవం కదా. 2014లో ఆమె కరీంనగర్ నుంచి, అది నిజామాబాద్ నుంచి ఆమె ఎంపీగా గెలిచింది. 2019లో ఆమె నిజామాబాద్ ఎంపీగా ఓడిపోవడానికి కారణం కూడా ఆ రోజు నుంచే ఈ డ్రామారావు గోతులు దవ్విండని కూడా ఆమె ఈరోజు చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఉంది, ఎమ్మెల్యేలంతా బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు, వ్యవస్థ మొత్తం మీ చేతిలో ఉండి కవిత ఎందుకు అంత ఘోరంగా ఓడిపోతుంది? ఏదైతే కల్వకుంట్ల కవిత గారు ఎంపీగా గెలిస్తే భవిష్యత్తులో నాకు కొంత రాజకీయంగా ఇబ్బందులు అవుతాయి, నాకు పోటీగా అవుతుంది, ఆమె ఓడిపోతే దాతలేదు ఫిర్యాదు లేదు అనే విధంగా ఇక ఎవడు అడిగేటోడు ఉండాడు, చెల్లని రూపాయి కింద చెల్లెల్ని ముద్రిస్తే ఇక నాకు అద్దు అదుపు లేకుండా పోతుంది అని చెప్పి కుట్రలు వండిండని కూడా ఈరోజు కవితమ్మ గారు చెప్పడం జరిగింది. ఏది ఏమైనా మిత్రులారా, నేను ఒకటి చెప్తా, కొంత కవిత మాత్రము KTR ఏదన్నా ప్రెస్ మీట్ ముందుకు వచ్చి మాట్లాడితే కొంత ఆయన ఏదో డ్రామా చేసినట్లు, ఆయన ఏదో కొంత సినిమా వాళ్ళతో సఖ్యతగా ఉంటాడు కాబట్టి సినిమాలాగా నటించినట్లు అనిపిస్తుంది. కానీ కవితమ్మ గారు మాత్రం ప్రెస్ మీట్ పెట్టినా ఏం పెట్టినా కొంత మెచ్యూర్గా మాట్లాడుతుంది, అపారమైనటువంటి నాలెడ్జ్ ఉంది. తన తండ్రి తర్వాత ఆ కుటుంబంలో అత్యంత తెలివివంతురాలు ఎవరైనా ఉన్నారంటే కవితమ్మ అని చెప్పవచ్చు. ఎందుకంటే అనర్గళంగా ఇంగ్లీష్ మాట్లాడుతుంది, అనర్గళంగా ఉర్దూ మాట్లాడుతుంది, హిందీ మాట్లాడుతుంది, తెలుగు మాట్లాడుతుంది, తెలుగు భాషలో ప్రావీణ్యత ఉంది, అత్యంత జాగ్రత్త మాట్లాడుతుంది. ఏ ఇష్యూనైనా కానీ చాలా చాకచక్యంగా ఆమె హ్యాండిల్ చేస్తుంది. మనం గతంలో చూసినాం, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ బిల్లు కావచ్చు, అదేవిధంగా బీసీ బిల్లు కావచ్చు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో చట్టబద్ధత కల్పించేటప్పుడు, కౌన్సిల్లో ఓటింగ్ జరిగేటప్పుడు ఈ దొంగలంతా కలిసి ఆ బిల్లును వ్యతిరేకించి అసెంబ్లీని అక్కడ కౌన్సిల్ని బైకాట్ చేస్తే ఆమె ఒక ఆడబిడ్డగా బీసీలకు, ఎస్సీ, ఎస్టీ, బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరగాలి, ఈ బిల్లులో కొంత న్యాయం ఉందని చెప్పి ఆమె కౌన్సిల్లో కూర్చొని ఆ బిల్లులకు కూడా మద్దతు ఇచ్చి కొంత రాజకీయ పరిపక్వత ఆ రోజు ఆమె ప్రదర్శించింది. మరి ఈ దొంగలంతా మాత్రం మాకు తిన్నిక టైం అయింది, ఇక మాకు విందులు వినాశాలు కావాలని చెప్పి ఆ రోజు అసెంబ్లీని, కౌన్సిల్ని బాయ్కాట్ చేసిపోయినాయి. ఇంత రాజకీయ పరిపక్వత ఉండి ఇంత మెచ్యూర్గా ఆలోచన చేస్తే మాకు చాలా ఇబ్బంది అవుతుంది అని చెప్పి ఈరోజు వాళ్ళంతా మాత్రం కుట్రలు అందుతున్నదాన్ని మాత్రం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఇట్లా కేటీఆర్కు కవిత సూటి ప్రశ్నలు, అనేక ప్రశ్నలు అయితే ఈరోజు ఆమె స్పందించడం జరిగింది. చూడొచ్చు ఒకసారి. జైల్లో ఉన్నప్పుడు ఢిల్లీలో కేటీఆర్ మంతనాల మతలాబేంటి? తీహార్ జైల్లో నేను ఉన్నప్పుడు మరి పదే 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 కేటీఆర్ గారు ఢిల్లీలో తిరుగుకుంటా, ఢిల్లీ పెద్దల్ని కలుసుకుంటా, మరి మీరు చేసినటువంటి మతలాబేంది, దాని వెనకాల ఏముందని చెప్పి కూడా ఈరోజు కవితమ్మ గారు ప్రశ్నించడం జరిగింది. మరి దాదాపు 6 నెలలు ఆమె తిహార్ జైల్లో ఉంటే కనీసం ఒక్కరోజు కూడా కేసీఆర్ వెళ్ళి పరామర్శించలేదు. అదేవిధంగా కేటీఆర్ కొడుకు ఏదో డిగ్రీ పాస్ అయితే ఆ గ్రాడ్యుయేషన్ డేలకు కేసీఆర్ వెళ్ళి తన మన్మన్ను ఆశీర్వదించడం జరిగింది. మరి మొన్న అమెరికాలో కవిత కుమారుడు డిగ్రీ పట్టా అందుకుంటే అక్కడ కేటీఆర్ వెళ్ళలేదని, కేసీఆర్ వెళ్ళలేదంటే కుట్రలు అన్నీ, కుతంత్రాలు అన్నీ ఒక బల్లాల దేవుడు బిచ్చల దేవునిలా, ఏదైతే బిజ్జల దేవుడు బల్లాల దేవుని మాదిరిగా తండ్రి కొడుకులు ఇద్దరు కుట్రలు వన్నుతున్నారని చెప్పి కూడా ఆమె ఈరోజు అనేక విషయాలను అయితే చెప్పడం జరిగింది. ఇంటి ఆడబిడ్డపై దుష్ప్రచారం అంటూ ప్రశ్నించింది ఎవరిని? కవితకు తెలిసిన లీకు వీరులెవరు, గ్రీకు వీరులెవరు? కవితకు తెలిసిన కవిత లెటర్ని బయటికి పెట్టినటువంటి లీకు వీరులు ఎవరు, దీని వెనకాల ఉన్నటువంటి గ్రీకు వీరులు ఎవరని కూడా ఈరోజు ఆమె ప్రశ్నించడం జరిగింది. అదేవిధంగా కేసీఆర్ను నడిపిస్తున్నామని చెప్పుకుంటున్న నేతలు ఎవరు? కేసీఆర్ను మేమే ముందుకు తీసుకెళ్తున్నాం, ఇక ఆయన ఏం చేసినా దాని వెనకాల ఉన్నది మేమే అని చెప్పుకుంటున్నటువంటి నేతలు ఎవరని కూడా ఆమె చెప్పడం జరిగింది. అదేవిధంగా కవితను బీఆర్ఎస్ సోషల్ మీడియా ఎందుకు టార్గెట్ చేసింది? బీఆర్ఎస్ సోషల్ మీడియాని మనం ఒకసారి చూసుకున్నట్లయితే ఈ గత వారం 10 రోజులుగా విపరీతంగా ట్రోల్స్ చేసుకుంటా ఆమెని ఇబ్బందులకైతే గురి చేసే ప్రయత్నం అయితే చేసిండ్రు ఖచ్చితంగా. వాళ్ళలా చిచోర రాజకీయాలు చేయనంటూ కవిత అన్నది ఎవరిని? మీలాగా లంగా రాజకీయాలు, దొంగ రాజకీయాలు, చిచోర రాజకీయాలు, చిల్లర రాజకీయాలు నేను చేయను. ఏం చేసినా హుందాగా చేస్తా. ప్రభుత్వం ఏదన్నా మంచి పని చేస్తే దాన్ని సమర్థిస్తా. ప్రభుత్వం ఏదన్నా కొంత చెడ్డ పని చేస్తే దానికి కూడా నేను సలహాలు సూచనలు ఇస్తా. కానీ మీ రాజకీయ స్వార్థం కోసం ప్రతి దాన్ని చిల్లరగా ఆలోచన చేయనని కూడా ఆమె ఈరోజు ప్రకటించడం జరిగింది.
కోవట్టులంటూ కవిత చేసిన వ్యాఖ్యలు ఎవరిపై? 100కు 200% కోవట్లు ఎవడన్నా ఉన్నాడంటే బీఆర్ఎస్ పార్టీలో KTR అని చెప్పుకోవచ్చు. కోవట్లు అంటే ఇంకా ఆమె తన అన్నని పేరు పెట్టి అంటలేదు, కానీ ఖచ్చితంగా దీని వెనకాల మా అన్న ఉన్నాడని మాత్రం ఆమె చెప్పకనే చెప్పుకొచ్చింది. బీఆర్ఎస్లో కేసీఆర్ ఒక్కడే నాయకుడు అంటే KTR సంగతి ఏంటి? మరి బీఆర్ఎస్ పార్టీలో ఒక కేసీఆర్ మాత్రమే మా నాయకుడు, మిగతా వాళ్ళందరూ కూడా నాయకులు కారని ఈరోజు ఆమె కరకండిగా చెప్పిందంటేనే ఖచ్చితంగా వాళ్ళ అన్నని అదేవిధంగా బావని ఈరోజు పక్కన పెట్టిందని చెప్పుకోవచ్చు. చెల్లి దూరమైంది, ఒక్కొక్క ఎమ్మెల్యే పోతున్నాడు, కింద స్థాయి కార్యకర్తలు కూడా నమ్మకం కోల్పోతున్నారు. మరి కొంత బావ కూడా ఇబ్బంది అయ్యి హరీష్ రావు కూడా దూరం అయ్యే అవకాశాలు కనబడుతున్నాయని చెప్పి ఈరోజు ఆగమేఘాల మీద KTR గారు హరీష్ రావు ఇంటికి 2 సార్లు వెళ్ళి చర్చలు జరిగి నీ కాలు మోక్తా, నీ వెళ్ళొద్దని చెప్పే పరిస్థితి వచ్చింది. మరి ఈరోజు ఇంకా చూసుకున్నట్లయితే కేసీఆర్ కవిత మధ్య దూరం పెంచింది ఎవరు? కేసీఆర్ కవిత మధ్య నేనంటే అత్యంత అభిమానం మా తండ్రికి, నా తర్వాతనే ఎవరు అనే విధంగా మా మీద ప్రేమ ఉండేది మా డాడీకి. కానీ మరి మా మధ్యలో దూరం పెంచినటువంటి ఈ దుర్మార్గులు ఎవరు, దుష్టులు ఎవరు అనేటటువంటి విషయాన్ని కూడా త్వరలోనే బయట పెడతా అని చెప్పి అనేక విషయాలను అయితే ఈరోజు ఆమె బయట పెట్టడం జరిగింది. ఏది ఏమైనా అంతిమంగా డ్రామారావు మాత్రం తన చెల్లెల మీద కుట్రలు అన్నీ కుతంత్రాలు చేసి బాహుబలి సినిమాల్లో ఏ రకంగా అయితే కుట్రలు అన్నీ కట్టప్ప చేత బాహుబలిని అంతమొందిస్తాడో ఆ రకంగానే తన చెల్లిని కూడా రాజకీయంగా అంతమొందించాలనే కుట్రతోని, ఎందుకంటే అత్యంత తెలివివంతురాలు, మరి ఆమె నాకు పోటీకి వస్తుంది, భవిష్యత్తులో ఆమె ఎక్కడికి వెళ్ళినా ఆమెను సీఎం సీఎం అంటున్నారు, మరి నా పరిస్థితి ఏంది అనేటటువంటిది మాత్రం కుట్రలు అంటున్నారని మాత్రం ఖచ్చితంగా చెప్పొచ్చు. నేను గత వారం 10 రోజులు కాదు 6-7 నెలలుగా చెప్తున్నా, అక్కో నీ వెనకాల కుట్రలు జరుగుతున్నాయి జాగ్రత్త ఉండని చెప్తే కూడా మా అక్క పట్టించుకునేలేదు. ఏది ఏమైనా ఖచ్చితంగా మా అక్కకు మాత్రం మేమంతా మద్దతుకుంటాం. ఒక ఆడబిడ్డ ఆమె ఖచ్చితంగా ఇంతోనంతనో తెలంగాణ ఉద్యమంలో కూడా KTR కన్నా 100 రెట్లు 1000 రెట్లు ఎక్కువ పనిచేసిందని మాత్రం చెప్పుకోవచ్చు. మరి అంతిమంగా ఆమె సొంత పార్టీ పెడుతుందా, కాంగ్రెస్లోకి వెళ్తుందా, బీఆర్ఎస్లోకి వెళ్తా, బీజేపీలోకి వెళ్తుందా అనేటటువంటిది రకరకాల మీడియా సంస్థలు రకరకాలుగా అనుకుంటున్నాయి. కానీ అంతిమంగా అయితే ఆమె తెలంగాణ జాగృతి పేరు లేదా సామాజిక తెలంగాణ పేరు మీద పార్టీ పెట్టే అవకాశాలే ఎక్కువ కనబడుతున్నాయి. ఎందుకంటే వాళ్ళ కుటుంబ నేపథ్యంలో గత 10 సంవత్సరాలుగా ఈ రాష్ట్రాన్ని లూటీ చేసినటువంటి దొంగల వెనకాల ఉన్నది కాబట్టి కాంగ్రెస్ పార్టీ కూడా 100కు 200% కవితమ్మ గారిని పార్టీలోకి చేర్చుకునే అవకాశం లేదు. ఇక బీజేపీలకు ఆమె 6 నెలలు జైల్లో పెట్టిండ్రు కాబట్టి ఆమె వెళ్ళే అవకాశం లేదు. ఎందుకంటే భవిష్యత్తులో ఖచ్చితంగా ఈ బీఆర్ఎస్ పార్టీ అనేటటువంటిది గాలివానలో వాన నీటిలో పడవ ప్రయాణం, తీరమెక్కడో గమ్యమేమిటో తెలియదు పాపం అనే విధంగా వాళ్ళ పార్టీ పరిస్థితి ఉంది. మరి అది ఎక్కడ మునుగుతుంది, ఎక్కడ తేలుతుంది అనేటటువంటి దాని మీద ఎటువంటి నమ్మకం లేదు కాబట్టి ఆ పార్టీ కాలగర్భంలో కలిసిపోయే అవకాశం ఉన్నది కాబట్టి మరి బీఆర్ఎస్ బీజేపీతో పొట్టు పెట్టుకునే అవకాశం ఉన్నది కాబట్టి మరి బీజేపీలో కూడా కవితమ్మ చేరే అవకాశం లేదు. మరి చూద్దాం అంతిమంగా ఏం జరుగుతుంది, ఎట్లా జరుగుతుంది, మరి దీని వెనకాల కుట్రదారులు ఎవరు, కుతంత్రదారులు ఎవరు. ఈ రోజు అయితే కొంత ఇండైరెక్ట్గా చెప్పింది కానీ 2-3 రోజుల్లో ఆమె మీడియా ముందుకు వచ్చి స్టేట్గా చెప్పే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. మరి నిన్న మనం కూడా చూస్తే కొంత గంగుల కమలాకర్ మరికొంతమంది బ్రోకర్ల చేత KTR కొంత ఆమెను ఇబ్బంది పెట్టే విధంగా కూడా ప్రెస్ మీట్లు పెట్టించి తిట్టించే ప్రయత్నాలు అయితే చేస్తున్నాడు. అంతిమంగా ఏం జరుగుతుంది కల్వకుంట్ల కుటుంబంలో, మరో షర్మిల కింద కవితమ్మ గారు మారబోతుందా అనే దానికి మాత్రం 100కు 200% ఆ రకంగానే అడుగులేస్తున్నాయి. మరి తన దోస్తు తన మిత్రుడు జగన్మోహన్ రెడ్డి అడుగుజాడల్లో నడిచి కల్వకుంట్ల కవితమ్మ గారిని కూడా రాజకీయంగా సమాధి చేయాలనే దురుద్దేశంతో డ్రామారావు మాత్రం కుట్రలు పన్నుతున్నాడు. మరి ఈ కుట్రల్లో పైచేయి ఎవరు సాధిస్తారనేటటువంటిది కొన్ని రోజులు మాత్రం వెయిట్ చేస్తే సంపూర్ణంగా తెలిసే అవకాశం అయితే ఉంది. చూస్తూనే ఉండండి SNTV.